Hi friends, welcome back to my channel. ఈరోజు చేప జనతో మీకు ఫ్రై ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా ఈజీ రెసిపీ అండి, చాలా హెల్దీ రెసిపీ కూడా. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు మనం ప్రిపరేషన్ చూద్దాం. చేప జన్న చక్కగా క్లీన్ చేసి అందులో వాటర్ పోసి దాన్ని బాయిల్ చేసుకోవాలన్నమాట. దానిలో కొద్దిగా పసుపు కూడా వేసుకుంటాం వల్ల మనకి నీచువాసన రాకుండా ఉంటుందన్నమాట. ఈ జన చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, ఒక్కొక్కటి మీకు చెప్తూ ఉంటాను. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూడండి. ఈ చేప జనని చక్క పచ్చితనం అంత లోపల పోయి గట్టిపడే వరకు, అంటే సుమారుగా ఒక పది నిమిషాల వరకు వీటిని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఈ బాయిల్ చేసుకున్న జనని అందులో ఉన్న వాటర్ అంతా డ్రైన్ చేసేసి చక్కగా చల్లార్చుకున్న తర్వాత వాటిని మీడియం సైజ్ ముక్కల కింద కోసుకోవాలన్నమాట. ఇది నేను డిఫరెంట్ స్టైల్లో చేసి చూపిస్తాను, చాలా డిఫరెంట్గా ఉంటుంది నేను చేసే విధానం, మీరు చూడండి. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట. ఈ చేప గుడ్లలో ఒమేగా ఫ్యాటీ పుష్కలంగా ఉంటుందండి. ఇది మన బ్రెయిన్ని చక్కగా మెరుగుపరుస్తుంది అనమాట, జ్ఞాపక శక్తి పెంచుతుంది అనమాట. అలాగే గుండె సమస్యలు రాకుండా చేస్తుంది. దాంతోపాటు ఈ మధ్య రెగ్యులర్గా బ్రెస్ట్ క్యాన్సర్ ఎక్కువైపోయింది కదా, దాన్ని నిర్మూలించడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. అందుకనే రెగ్యులర్గా చేప జన తినటం పిల్లలు పెద్దలకి చాలా మంచిదన్నమాట. ఇప్పుడు చేప జనకు పట్టించడానికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకుని ఈ మిశ్రమాన్ని చక్కగా మనం కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ కలిసేటట్టు చక్కగా ఒకసారి కలుపుకొని తర్వాత అందులో మనం సాల్ట్ యాడ్ చేసుకుంటాం అనమాట. సాల్ట్ యాడ్ చేసుకుని వాటర్ కూడా వేసి ఒక పేస్ట్ కింద మనం ప్రిపేర్ చేస్తాం అనమాట. చూడండి, ఈ సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత చక్కగా కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుని మనకి ఆ ముక్కలకు పట్టేటట్టు ఒక పేస్ట్ కింద మనం ప్రిపేర్ చేసి ఈ పేస్ట్ని ఏంటంటే ఆ జనకి చక్కగా ముక్కలకి అన్నిటికి పట్టించి ఒక అరగంట సేపు దాన్ని నాననివ్వాలన్నమాట. ఇలా చేసుకుంటే ఉప్పు కారం ఇవన్నీ ఆ జన లోపలికి వెళ్ళి చక్కగా మనం ఫ్రై చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా మనం కలిపేసుకుని దీన్ని ఒక అరగంట పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవటానికి ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకుందాం అనమాట. మనం చేసుకునేది తవా ఫ్రై అంటారు. ఈ తవా ఫ్రై కాబట్టి ఆయిల్ ఎక్కువ ఏం వేసుకోవసరం లేదు. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా ఈ జనని, దీన్ని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ, అంటే రెండు సైడ్లు తిప్పుకుంటూ చక్కగా వేపుకోవాలి. ఇది మనకు రైస్లోకి కానీ సాంబార్లోకి కానీ చక్కగా నంజుకుని తినడానికి చాలా బాగుంటుంది. అని డైరెక్ట్గా కూడా తినేయచ్చు. చాలా అద్భుతమైన టేస్ట్, అలాగే ఆరోగ్యం కూడా చాలా అద్భుతమైన ఆరోగ్యాన్ని ఇస్తుంది అనమాట.
మూత పెట్టి ఎందుకు ఫ్రై చేస్తున్నానంటే లేకపోతే అది చిట్పట్లాడుతుంది అనమాట. అందుకనే అది ఆ ఆయిల్ అంతా మన మీద పడకుండా చక్కగా మూత పెట్టి రెండు వైపులు తిప్పుకుంటూ చక్కగా వేగేటట్టు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ చేపగుడ్లు వ్యాధి నిరోధక శక్తి చాలా ఎక్కువ ఉంటుందండి, అంటే ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట. ఇది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయన్నాను కదా. అట్లాగే ఎముకలు కూడా చాలా బలంగా తయారవుతాయి అన్నమాట. అలాగే దంత సమస్యలకి కూడా మంచి ఔషధం అనే చెప్పాలి. ఇది మన గర్భిణీ స్త్రీలకు పెట్టవచ్చు, పాలిచ్చే తల్లులు కూడా పెట్టచ్చంట. అంత అద్భుతమైన రెసిపీ. దీని గురించి మనకు చాలామందికి తెలియదు అనమాట, ఇన్ని పోషకాలు ఉన్నాయని. వీడియో నచ్చిందా? Like, share, subscribe.